కడప జిల్లా బద్వేల్ నాలుగు రోడ్ల కూడలిలో ట్రాఫిక్ పై అవగాహన కార్యక్రమం. ట్రాఫిక్ పై ప్లకార్డులతో విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ. నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం. వాహనదారులకు ట్రాఫిక్ పై అవగాహన కల్పించిన సీఐ రాజగోపాల్. రోడ్డు ప్రమాదాల నివారణకు వాహనదారులకు పలు సూచనలు చేసిన పోలీసులు. కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ ఎస్ఐలు, కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు.
చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇదంతా కూడా బద్వేలు ప్రజల సురక్షిత గురించి, అలాగే నిబంధనలు పాటించడం కోసం వారికి అవగాహన కల్పించడం అనేది ఈ ప్రోగ్రాం. ప్రతిరోజు సురక్షితంగా ఉండాలంటే తప్పకుండా మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ప్రజలు మనము ఇది ఇదంతా పాటిస్తే మనం ఇళ్లకు సురక్షితంగా తిరిగి వెళ్తాం. సో ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం, మా కంపెనీ జీ రెనబుల్స్, మేము ఈ పోలీస్ వారి సహాయంతో ఈరోజు thank you. ఆనందంగా ఉంది. అలాగే ఇదంతా కూడా బద్వేలు ప్రజల సురక్షిత గురించి, అలాగే ట్రాఫిక్ నిబంధనలు పాటించడం కోసం వారికి అవగాహన కల్పించడం అనేది ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. మనం ప్రతిరోజు సురక్షితంగా ఉండాలంటే తప్పకుండా మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. అలాగే మన ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవిస్తూ మనం ఒక సామాన్య ప్రజలు మనం ఇది ఇదంతా పాటిస్తే మనం ఇళ్లకు సురక్షితంగా తిరిగి వెళ్తాం. సో ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అది. సో ఇక్కడ మనకి మటన్ దగ్గర ఉన్న విండ్ మిల్స్, మా కంపెనీ జీ రెనబుల్స్, మేము ఈ పోలీస్ వారి సహాయంతో ఈరోజు దీన్ని విజయవంతంగా చేసాం.
ఈ హెల్మెట్ ధరించకపోవడం వల్ల, అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా, అలాగే సరైన జాగ్రత్తలు తీసుకోవడం కారణంగా ఎక్కువ చాలా మంది యాక్సిడెంట్ బారిన పడి వారి యొక్క ప్రాణాలు తెచ్చుకోవడం జరుగుతుంది. వీటి నివారణలో భాగంగా ఈ రోజు ప్రజలకు, మన బద్వేలు ప్రజలకి అవగాహన కల్పించాలి, యాక్సిడెంట్ నివారించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మన ముఖ్యంగా మన ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ కూడా బైక్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు ఎవరికి కూడా బైక్ డ్రైవింగ్ కు అనుమతి లేదు. వారు ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే బైక్ లైసెన్స్ తెచ్చుకొని బైక్ డ్రైవింగ్ అనుమతి, అలాగే ప్రతి ఒక్కరూ రోడ్డు సేఫ్టీ అంటే సీట్ బెల్ట్ ధరించడం అయితేనేమి, మద్యం సేవించకుండా, మద్యం సేవించడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపరాదు. దాని కారణంగానే ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఈ ట్రాఫిక్ పైన అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఆ కంపెనీ వారికి, అలాగే మన ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే బద్వేలు ఇందులో పార్టిసిపేట్ చేసిన.
సీట్ బెల్ట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపరాదు. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. ప్రాణం మిన్న.
ఓకే అమ్మా, thank you అందరికి చేసేందుకు. సార్ బాబు, అందరూ మన మన పోలీస్ స్టేషన్ కాడికి రావాలి. విద్యా.